హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమెరికాలో దొరికే ఐస్‌క్రీమ్ తయారీ చూద్దాము. ఏవే పదార్థాలు వాడతారో. నేను ఎగ్జైట్మెంట్ కోసమని కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో వెళ్ళి ఐస్‌క్రీమ్ ఎలా తయారు చేస్తారో అని చూసినప్పుడు చాలా different types of ice creams చేయడం చూపించారండి. అది ఎలా అంటే పాలు, పెరుగు, the basic basic things, fruits అలా యూస్ చేసి ఆల్మండ్ పౌడర్ అట్లా ఇట్లా చేసుకొని యూస్ చేసినవి. కానీ ఇక్కడ అమెరికాలో తయారు చేసే ఐస్‌క్రీమ్ అయితే నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. వీళ్ళు ఇక్కడ ఐస్‌క్రీమ్ తయారీ కోసం ఏమేమి వాడతారో చూస్తే అయితే ఇంకా షాకింగ్ అనిపించింది. అందుకనే నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. వీళ్ళు ఐస్‌క్రీమ్ తయారీ కోసం milk fat, non fat milk, sugar, whey, corn syrup, butter milk, 1% or less of natural flavours, mono and diglycerides, tara gum, guar gum, carrageenan, carob bean gum, xanthan gum, cellulose gel, cellulose gum, maltodextrin, annatto extract for colour. ఇదేంటి? ఇదంతా ఐస్‌క్రీమ్ ప్రిపరేషన్ కోసం అన్నమాట. ఐస్‌క్రీమ్ పైన ఉండే కోటింగ్ కోసం ఏం యూజ్ చేస్తారో చూడండి. Coconut oil, sugar, crisp rice, cocoa powder, cocoa processed with alkali, soy lecithin, whole milk powder, salt, artificial flavour. అసలు ఇందులో మన ఆరోగ్యానికి మంచి చేసే పదార్థాలు ఎన్నున్నాయి, మన ఆరోగ్యానికి చెడు చేసే పదార్థాలు ఎన్నున్నాయో మీరే చూడండి. చాలా సింపుల్గా చూపించారండి యూట్యూబ్లో నేను చూసింది. నేను చేసినప్పుడైతే ఒక 2-3 వెరైటీ ఐటమ్స్తో మాత్రమే చూపించిన దాన్ని వీళ్ళు ఇన్ని డిఫరెంట్ పౌడర్స్ వాడి ఇంత కాంప్లెక్స్ ఎందుకు చేస్తున్నారా? ఒకసారి మనము వ్యాపారం చేసే వాళ్ళ దృష్ట్యా ఆలోచిద్దాము. వ్యాపారం చేసేవాడు మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఆరోగ్యకరమైన విషయాలు ఏంటి, ఆరోగ్యకరమైన రసాయనాలు పదార్థాలు ఏంటి అని చెప్పేసి రీసెర్చ్ చేసి మన ఆరోగ్యాన్ని పెంపొందించేటందుకు చేస్తాడా? అలా చెయ్యరే ఎవరైనా కూడా. ఎంత సాధ్యం అయితే అంత సాధ్యం కల్తీ చేసి తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లాభాన్ని పొందేటందుకు చేస్తాడు. కానీ ఇన్ని ఉపయోగించి ఐస్‌క్రీమ్ తయారీ విధానం అనేది నాకు చాలా కొత్తగా కనిపించింది. ఒకసారి మీరు చూడండి, ఇన్ని పదార్థాలు వాడాల్సిన అవసరం ఎందుకు పడింది ఏంటి అనేది అయితే నాకు సంపూర్ణంగా అర్థం కాలేదు. నేను యాక్చువల్గా ఈ వీడియో డైరెక్ట్గా ఐస్‌క్రీమ్ బాక్స్ తోటే వీడియో బాక్స్నే క్యాప్చర్ చేసి వీడియో చేశాను. కానీ వాళ్ళు ఎక్కడొచ్చి నా మీద కేసు పెడతారో అన్నట్టు ఓన్లీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే తీసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ని చూపిస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏం అర్థమైంది, ఇన్ని పదార్థాలు వాడాల్సిన అవసరం ఎందుకు పడింది అనే ఆలోచన చేసి ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి.